సింహాచలం గిరిప్రదక్షిణ చరిత్ర. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడి నుండి భూదేవిని రక్షించడానికి విష్ణువు వరాహ రూపంలో అవతరించాడని చరిత్ర చెబుతుంది. ఆ రాక్షసుడిని ఓడించి సముద్రపు లోతుల్లో నుండి భూమిని తిరిగి తీసుకువచ్చిన తరువాత విష్ణువు సింహాచలం కొండపై వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా నివసించాలని నిర్ణయించుకున్నాడు. సింహాచలం గిరిప్రదక్షిణ ఎందుకు చేస్తారు? గిరిప్రదక్షిణ కోసం సింహాచలం దేవస్థానం, జిల్లా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేశారు. గిరిప్రదక్షిణ చేస్తే భూమి ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం వస్తుందని భక్తుల నమ్మకం. దీనికి తోడు వనమూలికలతో కూడిన కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్ల ప్రదక్షిణ చేస్తే ఆయురారోగ్యాలు ఉంటాయని భక్తుల విశ్వాసం. సింహాచలం టెంపుల్ స్టోరీ. ఇది విష్ణువుకు అంకితం చేయబడింది. అక్కడ ఆయనను వరాహ నరసింహుడిగా పూజిస్తారు. ఆలయ పురాణం ప్రకారం విష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు చేసిన హత్యాయత్నం నుండి కాపాడిన తరువాత ఈ రూపంలో వ్యక్తమయ్యాడు. గిరి ప్రదక్షిణ ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటి రాత్రి సింహగిరి మెట్ల వద్ద ప్రారంభించి కాలినడకన సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి కొండపైన స్వామివారిని దర్శించడం. ఆషాఢ పౌర్ణమి నాడు గిరి పౌర్ణమిని సింహాద్రి సింహాద్రి అప్పన్న ఉత్సవంగా చేస్తారు. కొండ దిగువన ఉన్న తొలిపావంచా దగ్గర నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. ముప్పై రెండు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన అప్పన్న కొండ చుట్టూ భక్తులు ప్రదక్షిణం చేస్తారు. గిరి ప్రదక్షిణం చేసిన భక్తులు మరునాడు ఆలయంలో అప్పన్నను దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలోనే ప్రదక్షిణం చేస్తారు. గిరి ప్రదక్షిణం చేసే రోజున భక్తులకు ఆ గిరి ప్రదక్షిణం జరిగే బాటలో ఉన్న గ్రామాల వారు, స్వచ్ఛంద సంస్థల వారు మజ్జిగ, పులిహోర పొట్లాలు అందించి భక్తులకు సేవ చేస్తారు. కొందరు భక్తులు సింహాచలం తొలిపావంచా నుండి బయలుదేరి హనుమంతవాక మీదుగా అప్పుఘర్ చేరుకుని సముద్ర స్నానాలు చేసి మాధవధారలోని మాధవస్వామిని చేరడానికి రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతారు. వీరు పోర్టు వెనక నుంచి కైలాసపురం నివాస ప్రాంతాల మీదుగా ఎన్ఏడి చేరుకుంటారు. రథంతో పాటు ఒక ఇన్ఛార్జ్ అధికారి ఆధ్వర్యంలో పోలీసు భద్రతా దళం ఉంటుంది. ప్రారంభ స్థానం. గిరి ప్రదక్షిణ సాధారణంగా తొలిపావంచా వద్ద మొదలవుతుంది. ఇది సింహాచలం కొండ దిగువన ఉంటుంది. నడక. భక్తులు ముప్పై రెండు కిలోమీటర్ల దూరం కొండ చుట్టూ కాలినడకన ప్రదక్షిణ చేస్తారు. దర్శనం. ప్రదక్షిణ సమయంలో భక్తులు మార్గమధ్యమంలో వివిధ దేవాలయాలు, ఉపాలయాలు సందర్శించి స్వామివారిని దర్శించుకుంటారు. సమాప్తి. గిరి ప్రదక్షిణ సాధారణంగా తొలి పావంచన వద్దనే ముగుస్తుంది. పూజలు. మార్గమధ్యమంలో భక్తులు కొబ్బరికాయలు కొట్టి పువ్వులు, పండ్లు సమర్పించి స్వామివారిని పూజిస్తారు. సమయం. గిరి ప్రదక్షిణ సాధారణంగా రాత్రి సమయంలో ప్రారంభమై మరుసటి రోజు ఉదయం పూర్తవుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం ద్వారా భక్తులు ఆధ్యాత్మికతను అనుభవించడమే కాకుండా శారీరక వ్యాయామం కూడా పొందుతారు. దయచేసి సబ్స్క్రైబ్ చే చేసుకోండి.